హలో హాయ్ అండి. చాలా రోజుల తర్వాత వీడియోస్ పెడుతున్నాను. ఇంకా రోజు రెగ్యులర్గా పెడతాలేండి, ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మెయిన్గా అండి నేను చెప్పబోయేది, రీసెంట్గా అండి నేను ఒక వ్యక్తితోటి మాట్లాడాను అనమాట. మాటల్లో ఆ వ్యక్తి అన్నాడు, నాకు నేను ఎంత కష్టపడుతున్నా నాకు కష్టం తగ్గ ఉద్యోగం రాలేదు, నాకు కష్టానికి తగ్గ ఫలితము నాకు దక్కుతున్నట్టు లేదు, నాకంటే తక్కువ వాళ్ళు నాకంటే ఎక్కువ ఉద్యోగంలో ఉన్నారు, వాళ్ళకు బాగా డబ్బులు వస్తున్నాయి, వాళ్ళు బాగుంటున్నారు అని అన్నారు. నేను ఒకటే మాట చెప్పానండి, మీరు అలా అనుకోకండి, మనం ఎంత భగవంతుడు ఇస్తే అంతలోనే తృప్తి చెందాలి. వాళ్లకు మంచి ఉద్యోగం ఇచ్చుండొచ్చు, మనకంటే గొప్ప లెవెల్లో మనతో పాటు చదువుకున్న వాళ్ళు మనకంటే గొప్ప లెవెల్లో ఉండొచ్చు, మనతో ఉన్నవాళ్ళు మనకంటే గొప్ప లెవెల్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, మనకున్నది మనకున్న ఉండొచ్చు. కానీ భగవంతుడండి, నేను ఒకటే మాట చెప్పా, నీకు ఒకటిస్తే వాళ్ళకి ఇంకొకటి ఇచ్చి ఉంటాడు. అంటే ఇప్పుడు మనకు మనకు ఉన్న ఉద్యోగంలో మనకున్న ప్రశాంతత వాళ్ళకు ఉండకపోయి ఉండొచ్చు. అక్కడ ప్రశాంతత అనేది మనకిచ్చాడు కదా. మీరు ఉన్నంత పీస్ఫుల్గా వాళ్ళు ఉండలేదేమో, మీకు తెలుసా అని అడిగా నేను. మీకు మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వచ్చి, వాళ్ళ పిల్లలు బాగా వృద్ధిలోకి వచ్చారండి, మీకు మీ పిల్లలు వృద్ధిలోకి వచ్చారు, అదే నీకు ఇచ్చిన ఆస్తి భగవంతుడు. నీకు అప్పుడెప్పుడో మంచి ఉద్యోగం ఇవ్వలేదని నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావు. నీకు అప్పుడు మంచి ఉద్యోగం ఇవ్వలే, నీకు తక్కువ డబ్బులే వచ్చినాయి, కానీ నువ్వు ప్రశాంతంగా ఉన్నావు కదా ఇన్నేళ్ళు. నీ పిల్లల్ని నువ్వు పైకి తెచ్చుకున్నావు అంటే ఏంటి, నీకు భగవంతుడు అది ఇచ్చిందే కదా. నీకు పిల్లలు వృద్ధిలోకి వచ్చారు, ఇంకా అంతకు మించిన ఆస్తి ఉంది అని అడిగా నేను. అతనైతే షాక్ అయిపోయాడు అనమాట. కాబట్టి భగవంతుడండి ఇప్పుడు నాకు ఒకటి ఇవ్వలేదు అని మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. భగవంతుడు ఎవరికి ఏది, ఏ బుద్ధి గల వాళ్ళకి ఏది, ఎక్కడ ఏది ఇవ్వాలో ఖచ్చితంగా ఇస్తాడండి. ఇప్పుడు మనకు ఒకటి తగ్గింది అంటే దానివల్ల మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. పక్కన వాళ్ళకి ఒకటి ఎక్కువ ఉంది అని అనుకోని అవసరం లేదు. వాళ్ళకి ఇంకో దగ్గర ఇంకోటి తగ్గుంటుంది, మనకి ఇంకో దగ్గర ఇంకోటి పెరుగు ఉంటుంది అనమాట. సో అలాంటివన్నీ మనము టాలీ చేసుకోకూడదు, కంపేర్ చేసుకోకూడదు. అది చాలా తప్పండి. మన పక్కన వాళ్ళు మనకంటే బాగుంటే సంతోషపడాలి. నేనైతే అలాగే సంతోషపడతానండి. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా వచ్చింది అంటే పోనీలే, వాళ్ళు ఇంకొకరి మీద ఆధారపడకుండా ఉన్నారు అని ఫీల్ అవుతా. అది మెయిన్ అండి. భగవంతుడు ఎవ్వరికీ ఏది ఇవ్వకుండా ఉండడు, ఎవ్వరికీ ఏది పూర్తిగా ఇవ్వడు. ఆయనకుండే లెక్కలు ఆయనకున్నాయి. కాబట్టి నేను ఎప్పుడు ఫీల్ అవ్వనండి, నాకు ఇది లేదు, నాకు ఇది రాలేదు, నాకు ఇది ఇవ్వలేదు దేవుడు, నాకు అది ఇవ్వలేదు, నాకు ఇది చేయలేదు, అది చేయలేదు, నన్ను ఇట్లా చూశాడు, నాకు ఉద్యోగం వచ్చి నాకు ఉద్యోగం వచ్చి ఉంటే బాగుండేది, గవర్నమెంట్ ఉద్యోగము, ఇవన్నీ అనుకోనండి నేను. ఎందుకంటే దానికి బదులుగా నాకు ఇంకేదో ఇచ్చి ఉంటాడు భగవంతుడు.
దాని అది ఇచ్చుంటే ఇంకేదో తగ్గించుండేవాడు. ఆయన లెక్కలు ఆయనకుంటాయండి. ఎవ్వరూ దిగులు పడకూడదు. మనకు ఎంత ప్రాప్తమో భగవంతుడు అంతే ఇస్తాడు. ఓకేనా?